హాయ్ అండి, welcome to the Lakshmi Gaari Muchatlu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటూ అందరికీ karthikapournima శుభాకాంక్షలు. karthikapournima పండుగను అందరు ఎలా జరుపుకున్నారండి? నేనైతే చాలా బాగా జరుపుకున్నాను, మీరు కూడా బాగా జరుపుకున్నారనే కోరుకుంటున్నాను. సంవత్సరంలో మనం ఎప్పుడైనా దీపాలు వెలిగించని దోషంతో దోషము karthikapournima రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించడం వల్ల పోతుందని అంటారు. అందుకని చెప్పేసి నేను కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతోటి దీపం అయితే వెలిగించుకున్నాను. అంతేకాకుండా సముద్రంలో కానీ నదిలో కానీ దీపాలు వదలాలంటారు. మనకు ఆ వెసులుబాటు లేదు కావడంతో నేనైతే ఇంట్లోనే తులసమ్మ దగ్గర దీపాలను అయితే నీటిలో వదులుతాను. ఇవన్నీ కూడా ఈ సంవత్సరము సాయంత్రమే చేసిన. ప్రతి సంవత్సరం కూడా పౌర్ణమి రోజు పొద్దున్నే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కాల్చుకునేదాన్ని. కానీ ఈసారి పౌర్ణమి లేటుగా రావడంతో సాయంత్రమే వెలిగించాను. నేనైతే తులసమ్మ కోట దగ్గరనే కృష్ణుని కూడా పెట్టుకొని పూలతోటి అలంకరణ చేసుకొని మూడు ముప్పై రెండు దీపాలు పెట్టుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేను మా బాబు ఇద్దరం కూడా కాల్చాము. ఆ తర్వాత నీళ్ళల్లో దీపాలు వదిలాము. పూజ అయితే చాలా బాగా జరిగింది. చంద్రుని కాంతిలో కూర్చొని పూజ చేసుకుంటుంటే చాలా బాగా అనిపించింది. మనసు అయితే ఎంతో తృప్తిగా అనిపించింది. పూజ మొత్తం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ కూడా దీపారాధన చేసుకొని స్వామివారిని దర్శనం అయితే చేసుకున్నాము. నాకైతే karthikapournima పూజ చాలా సంతృప్తిని అయితే కలిగించింది. చాలా బాగా జరిగింది. ఉదయం నుంచి ఒక ఉపవాసం ఉంటాం కదా, ఉపవాసం ఉండి ఒత్తులు కాల్చుకొని దీపాలు వెలిగించుకొని పూజ చేసుకుని ఆ తర్వాత ఒక పొద్దు అయితే ఏడుస్తాము. నేను ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా పూజ చేసుకుంటాను. అయితే నార్మల్ ఎలా ఉందండి నా అలంకరణ? karthikapournima అలంకరణ అయితే నేను ఇలా చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులను కాల్చుకున్నా. అంతేకాకుండా ముప్పై మూడు దీపాలను కూడా వెలిగించుకున్నా. చీకట్లో వెన్నెల కాంతిలో దీపాలతోటి చాలా బాగా అనిపించింది. నా అలంకరణ, నా పూజ ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో తెలపండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి ఈరోజు వీడియో. మళ్ళీ కలుద్దాం.